అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు ఎదురుచూపు. ఈ కథ రాసిన వారు మజ్జి భారతి గారు. ఇక కథ విందామా? అటు నుండి ఏ కబురు లేదు. ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు. ఆఖరికి పరీక్షల్లోనూ, ఇంటర్వ్యూలలో కూడా టెన్షన్ పడకుండా ఎన్ఐటిలో సీటు, ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చేసింది. దేనికైనా ఎదురు చూడాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడడం అంటే ఇప్పుడు తెలుస్తుంది అందులో ఉన్న కష్టమేమిటో. అప్పటికీ నాకు ఇష్టమేనని పరోక్షంగా ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా. అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు. కొంపదీసి నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా? నన్ను ఇష్టపడకపోవడానికి కారణం ఏమై ఉంటుంది? చూడ్డానికి బాగుంటాను, మంచి ఉద్యోగం ఉన్న ఒక అక్కకు పెళ్ళయింది, వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు, సొంత ఇల్లు ఉంది, నాన్నకు పెన్షన్ వస్తుంది, నేనే చూడాలన్న బాధ లేదు. మరి నన్ను కాదనడానికి కారణం ఏమై ఉంటుంది? ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది. పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బాగుండు. ఏదీ చెప్పలేదు. ఇప్పటికీ 10 రోజులు అయింది. ఎప్పుడూ రోజులు లెక్క పెట్టుకొని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను. ఎదురు చూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షనే పడుంటారా? అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకి ఎలా ఉండుంటుంది? అసలు ఆ అమ్మాయి తనకు నచ్చడానికి కారణం ఏమిటి? 2 వారాల కిందట జరిగిన విషయం గుర్తుకొచ్చింది. ఉద్యోగం వచ్చిన 2 ఏళ్ల తర్వాత సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఇంట్లో. వద్దనడానికి తగిన కారణమేమీ లేదు. కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో వంక పెట్టడం, వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవడం, ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తానని కండిషన్ పెట్టాను. నిజానికి ఈ సంబంధం విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు. పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్. ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు, అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలానే వచ్చింది. ఇంటికి గెస్టులు వస్తున్నారంటేనే కాస్త తయారవుతాం, అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలానే మన ముందుకు వచ్చి కూర్చుంది. గ్యారంటీగా ఆ పిల్లకి పెళ్ళి ఇష్టం లేదు, ఎవరినో ప్రేమించి ఉంటుంది అని అక్క. బయట వాళ్ళ ముందునైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి రేపు ఏదైనా తేడా వస్తే కూతురికేమి చెప్పుకోగలదు? అన్నీ బాగున్నాయని ఆ పిల్లని చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ. చాలే ఏంటా మాటలు, చాలా మంచి సంబంధం అని నా ఫ్రెండ్ ప్రత్యేకించి మరీ చెప్పాడు. అనవసరమైన ఆర్భాటం ఏమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు. ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది. అంతెందుకు, ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపథంగా నాన్న. వీళ్ళ ముగ్గురి డిస్కషన్ నాలో కుతూహలాన్ని బాగా పెంచింది. కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులకు కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని, ఎందుకు అలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తానని చెప్పాను ఇంట్లో. అమ్మ, అక్క ససేమిరా అన్నా వినలేదు నేను. నేను వెళ్ళిన పావుగంటకు వచ్చింది. సారీ, బస్సు లేట్ అయింది అంటూ ముఖం కడుక్కొని క్యాజువల్స్లోకి మారింది. ముఖాన తిలకం బొట్టు నిలువుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలా ఉంది. మేకప్ లేకుండానే మనుషులు ఇంత అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మ నాన్న కూడా అనవసరమైన భేషజమేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే. పెళ్లి చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాద ఏమీ చేయలేదు. ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు. వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు. వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కెఫేకి దారితీసిందా అమ్మాయి. పెళ్లి చూపులన్నా కూడా తయారవ్వకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అన్న నా ప్రశ్నకు, అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసింది ఆమె. కుతూహలం కొద్దీ అడుగుతున్నాను. పెళ్లి చూపులంటే అమ్మాయిలనే ఏముందిలేండి, అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా. మీరు మాత్రం సింపుల్గా, మాట సగంలోనే ఆపేశాను. పెళ్ళయ్యాక మేకప్ లేకుండా ఉన్న నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది. ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను. అవునా, నిజంగానా అనకుండా thanks అని నవ్వేసింది. అవునా, నిజంగానా, నేనంత అందంగా ఉన్నానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలా ఉండేది. ఇంతలో ఆమెకు ఫోను. అర్జెంటు కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేసింది. ఫోన్లో మగ గొంతు. ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చేయకపోయినా నాలో చిన్న అనుమానం. అక్క చెప్పిందే నిజమేమో, మొహమాటం ఎందుకు, సూటిగా అడిగేస్తే సరి. మీరు ఎవరినన్నా ఇష్టపడ్డారా అంటే ఆ అంది. అంత సూటిగా సమాధానం చెబుతుందని అనుకోలేదు నేను. నా గుండె గొంతుకలోకి వచ్చింది. ఎవరిని? నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది. చాలామందినే. ఆమె సమాధానం ఆశ్చర్యంగా చూస్తున్న నాతో, మా నాన్న అంటే ఇష్టం, అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే ఇష్టం, ప్రభాస్ యాక్షన్ అంటే ఇష్టం, ఇలా చాలామందే ఉన్నారు. నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు, నెమ్మదిగా అయినా స్పష్టంగా అన్నాను. వేరేలా అయితే మా అమ్మ నాన్నతో చెప్పేంత ధైర్యం, స్వతంత్రత నాకున్నాయి అంతే స్పష్టంగా చెప్పేసింది. నేను ఊహించినంత ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను. మరి మీకు అని అడుగుతుందేమో అనుకున్నాను, అడగలేదు. అడిగి ఉంటే బాగుండు, నేను ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదని చెబుదామనుకున్నాను. ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు ఆమె.
ఆమెతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియలేదు. ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడటం గమనిస్తూనే ఉన్నా తెలియనట్టు ఊరుకున్నాను. నాకు అక్కడి నుండి కదలాలని అనిపించడం లేదు. ఆమెతో ఏమి మాట్లాడానో గుర్తులేదు కానీ మాట్లాడుతూనే ఉన్నాను. ప్రతిగా ఆమె ఒకటి అరా మాటలు, ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం. నన్ను ఆకట్టుకోవడానికి అతిగా మాట్లాడటమో, అనవసర సంభాషణో, అహంతో కూడిన ప్రవర్తనో ఇవి ఇంతవరకు నేను ఆ అమ్మాయిలో గమనించినవి. ఈమె వారిలా కాదు. ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను. మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడడం, అది ఆ అమ్మాయితో, నాకే ఆశ్చర్యమేస్తుంది. 2 గంటలయింది. కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు. ఎదుటి వాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్టు చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది. ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమం అని ఒక ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది. నేను ఆమెకు పడిపోయానా? సందేహమే లేదు. ఆమె నడతలో, మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందనే నిర్ణయానికి వచ్చాను. ఇంటికెళ్ళి వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను. అమ్మ, అక్క గొణుక్కుంటున్నా ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకు తెలియపరిచారు నాన్న. అమ్మాయిని అడిగి చెప్తామన్న వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబురు లేదు. మేము అప్పుడే చెప్పాం కదా, మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ, అక్క సనుగుడు. వాళ్ళని ఏమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకు తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం. మా సంబంధం వాళ్ళకి ఇష్టమేనని చెప్తే బాగుండునని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను వాళ్ళ ఇంటి దగ్గర కెఫేకి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమోనని. ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం, వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు కదా అంటే పిచ్చివాడిని చూసినట్టు చూశారు. ప్రాక్టికల్గా ఆలోచించు, సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనేగా, మనమైనా ఇష్టం లేకపోతే తిరిగి కబురు పెట్టామా ఏమిటి అని అమ్మ. ఆ అమ్మాయి ఇష్టపడ్డ వాడితో సంబంధం కలుపుకుని ఉంటారులే అంటూ అన్నీ చూసినట్టు అక్క. ఇద్దరు కలిసి నా ఆశల మీద నీళ్లు చల్లేశారు. నాన్న ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు సమాధానం చెప్పకపోవడం నాన్నకి షాకే. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాక వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో చూద్దాం, ఇంకో 2 సంబంధాలు ఉన్నాయి కదా, అవి కూడా చూశాక అప్పుడు చెబుదాం అని అమ్మ, అక్క అంటుంటే మనకు సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళని ఆశలో ఉంచడం ఎందుకు అని తానెప్పుడు చెప్పలేదు ఎందుకని? ఇప్పుడు తాను ఎదురు చూస్తున్నట్టు వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తారనే విషయాన్ని అప్పుడు గ్రహించలేదు ఎందుకని? చాలా మూర్ఖంగా ప్రవర్తించాం. తనని తానే తిట్టుకున్నాడు. ఇన్నాళ్ళు తాము ఆడపిల్లల వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది. తన వరకు వస్తే గానీ తత్వం బోధపడలేదు. కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి, చిరాకు పడ్డాను. ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి? నన్నెందుకు వద్దనుకోవాలి? నా మీద నాకే చిరాకేసింది.
ఇన్నాళ్ళు నన్ను ఎంతమంది ఇష్టపడ్డారో, మేమేమీ సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురు చూశారో, ఈసారి అలాంటి పొరపాటు జరగడానికి వీల్లేదు. ఇంట్లో అందరూ వెళ్ళడం, చూడడం, వద్దనడం ఇంకొద్దు. పెళ్లి చూపులని కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీగా మీట్ ఏర్పాటు చేసుకుంటే సరి. ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు. ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది. యుఎస్ నుండి ఫ్రెండ్ వస్తున్నాడంటే రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కు వెళ్ళాను. ఆమె కూడా ఫ్లైట్లో దిగింది. ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసులో అనుకుంటూనే కాళ్ళు తెలియకుండా ఆమె వైపు అడుగులు వేశాయి. నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం. తెలిసింది నేను చేసిన తప్పేమిటో. నేను అలా వెళ్ళి ఉండకూడదు. నా ఫ్రెండ్ కోసం మాట తడబడుతుంటే నా ఫ్రెండ్ను చూపించాను. ఇంకా నా కోసమేనా అనుకున్నాను. అచ్చం సినిమాలో తమన్నా చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగరవేస్తూ చిరునవ్వుతూ వెళ్ళిపోయింది. కథ సమాప్తం.